మేషరాశి. వ్యవహారాలు చక్కబడతాయి. మీ పనుల్లోపట సమస్యలు కొంత పరిష్కార మార్గం వైపు వెళ్ళి మీకు మేలు కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. నూతన పరిచయాల ద్వారా పెట్టుబడులు పెట్టే అవకాశం వస్తుంది. వ్యాపారస్తులకు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు కూడా ఈరోజు కొంత మేలు కలుగుతూ ఉంటుంది. బంధువుల యొక్క సహకారము లభిస్తాయి. మేషరాశి వారు ఈరోజు సూర్యాష్టకాన్ని చదవండి లేదా ఆదిత్య హృదయం వినండి. మీకు మరింత కలిసి వస్తుంది. వృషభ రాశి. పరిస్థితులు మధ్యమ స్థాయిలో ఉంటాయి. బంధువర్గం నుంచి కొంత ఇబ్బంది ఎదురుకావచ్చును. మీకు మానసిక ఆందోళన గురి చేసే విషయాలు కొన్ని వింటారు. తొందరపడకుండా ప్రశాంతంగా వినండి. ఎవరికి సమాధానం చెప్పవద్దు. మౌనంగా ఉండడం మీకు కొంత మేలు చేస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించిన పనులు కూడా ముందుకు సాగుతాయి. వృషభ రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగేటందుకు కొన్ని మార్గాలు మీ ముందుకు వస్తాయి. నూతన వ్యాపార అవకాశాలు ఆలోచించి పెట్టుబడి పెట్టండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. బంధువుల ద్వారా కొంత సహకారం లభిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు, ఇతరులకు నిరుద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉంటాయి. మిథున రాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామికి నమస్కరించుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.